సంస్కృతికి నిలువుటద్దంగా పరిణమించేటువంటి పండుగలలో విశిష్టమైనది తెలంగాణ బతుకమ్మ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ రాగతల యుక్తంగా పాడేటువంటి తెలంగాణ బతుకమ్మ సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి పర్వదినము భాద్రపద బహుళ పంచమి. ఆపై 9 రోజులు అంటే దేవీ నవరాత్రోత్సవాల వరకు అత్యద్భుతంగా తెలంగాణ ఆడబిడ్డలందరూ పాడేటువంటి, ఆడుకునేటువంటి పండుగ తెలంగాణ బతుకమ్మ. ఇక్కడ చూసినటువంటి అయితే మన తెలంగాణ బతుకమ్మలో రెండు పండుగలు ప్రత్యేకమైనవి. ఒకటి బాల బాలికలకు, యువతులకు సంబంధించినటువంటి బొడ్డెమ్మ పండుగ. రెండవది బతుకమ్మ సంబంధించినటువంటి మహిళలందరూ పాడుకునేటువంటి బతుకమ్మ. ఈ రెండు పండుగలు మన తెలంగాణ సంస్కృతిలో ఒక భాగమైనందుకు నేను గర్విస్తున్నా, అభినందిస్తున్నా. దీనికి సంబంధించి ఒకసారి మనం విశిష్ట పురాణాల్లోకి వెళ్తే జరిగిన విషయం ఏంటంటే, దుర్గాదేవి, దుర్గామాత ఏవైతే ఆ అమ్మగారు ఉన్నారో, ఆ అమ్మవారు మహిషాసుర మర్దిని అంతం చేసిన తర్వాత స్పృహ కోల్పోయి ఉన్నటువంటి సమయంలో బతుకమ్మ, బతుకమ్మ, బతుకమ్మ అంటూ భక్తులందరూ పాడుకుంటే, 9 రోజుల తర్వాత ఆ అమ్మవారికి స్పృహ వచ్చి లేచిన తర్వాత అదే పండుగ మన పర్వదినమైందనేది మన విశిష్ట పురాణాలు చెబుతున్నాయి. ఇటువంటి పండుగ మన ప్రమాదంలో పడింది కావున భవిష్యత్తులో కూడా ఈ సంబంధించినటువంటి పండుగకు సంబంధించిన చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియజేసిన సందర్భం మనకు ఎంతగానో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి బతుకమ్మ శుభాకాంక్షలు.